అంతర్జాతీయ మార్కెట్లో పొగాకు డిమాండ్ పెరగడంతో నాణ్యమైన పొగాకు కేజీకి మూడు వందల అరవై ఎనిమిది రూపాయల ధర లభిస్తుందని రైతు సంఘం నాయకులు తెలిపారు. ప్రస్తుతం ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ పరిధిలో పద్నాలుగు పాయింట్ ఐదు మిలియన్ల పొగాకు ఉత్పత్తి అయిందని, దానిలో ఆరు పాయింట్ ఎనిమిది మిలియన్ల పొగాకు అమ్మకాలు జరిగి ఇంకా ఎనిమిది మిలియన్ల పొగాకు నిల్వ ఉంటుందని భావిస్తున్నట్లు ఒకటవ ప్లాట్ఫామ్ నిర్వహణ అధికారి శ్రీహరి అన్నారు. jangareddigudem టొబాకో బోర్డు వన్ అధ్యక్షుడు పరిమి రాంబాబు మాట్లాడుతూ ప్రస్తుతం పొగాకు ధరలు అంతకంతకు పెరుగుతూ ఉండడంతో రైతులు ఆనందంగా పొగాకు విక్రయాలు జరుపుతున్నారు. ఏలూరు జిల్లా jangareddigudem పొగాకు వన్ టూ వేలం కేంద్రాలలో బుధవారం నాణ్యమైన పొగాకు కేజీకి మూడు వందల అరవై ఎనిమిది రూపాయల ధర పలికినట్లు రైతులు తెలిపారు. పొగాకు వ్యవహారాలపై ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, కేంద్ర వాణిజ్య శాఖల మంత్రి పీయూష్ గోయల్లు ఎంపీ పురంధేశ్వరి ఆధ్వర్యంలో కలిసి రైతు సమస్యలపై వినతి పత్రం అందించినట్లు పరిమి రాంబాబు తెలిపారు. అంతర్జాతీయ డిమాండ్ కారణంగా పొగాకు ధర ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలిపారు.
అంతా బాగుంది. ఈ సంవత్సరం ఇది రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు హైయెస్ట్ మార్కెట్ నడుస్తుందండి. సో రైతు సోదరులందరూ కూడా ఈ మార్కెట్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాం. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ యొక్క మార్కెట్ బాగుందని అనుకుంటున్నాం. రైతు సోదరులు కూడా బాగానే హ్యాపీగా ఉన్నారు. సో దీన్ని కంటిన్యూ అవుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. Thank you.
ఇంకేమైనా పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అది చెప్పలేమండి. మార్కెట్ అనేది అది పూర్తిగా డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. సో ఉన్న అవకాశాన్ని రైతులందరూ వాడుకోవాలని మనం తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్లాట్ఫారం పరిధిలో పద్నాలుగు పాయింట్ ఐదు మిలియన్ కేజీల పొగాకు పండిందండి. సుమారు ఎక్స్పెక్టేషన్ చేశాం. దాంట్లో ప్రజెంట్ ఆరు పాయింట్ ఎనిమిది మిలియన్ కేజీలు పొగాకు అమ్మకాలు జరిగాయి. సో ఇంకా సుమారుగా ఒక ఎనిమిది మిలియన్ కేజీల పొగాకు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాంట్లో ఈ లో గ్రేడ్ కూడా ఉందండి. సో లో గ్రేడ్కి మార్కెట్ బొగ్గులు మార్కెట్ పోవట్లేదు, కానీ మిగతా అంతా కూడా మంచి రేట్లోనే పోతున్నాయి. సో ఆ మార్కెట్ రేట్లు వచ్చేటప్పుడు ఆ పొగాకు అమ్ముకుంటే బాగుంటుందని రైతు సోదరులకి అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
పరిమి రాంబాబు అండి, Jangareddygudem one tobacco growers association ప్రెసిడెంట్ని. పొగాకు మార్కెట్ మంచి మార్కెట్ వస్తూ వచ్చింది. మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు హైయెస్ట్ ప్రైస్ జరుగుతుంది. మంచి మార్కెట్, రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ ఈ రేటు మూడు వందల అరవై ఎనిమిదికి ఒక్క రూపాయి కూడా తగ్గకుండా ఇంకా పెంచితే సంతోషపడతాం, కానీ తగ్గితే మేము రైతులను బాధపడతాం. ఈ తగ్గకుండా ఇంకా ట్రేడ్ అంతా కొని రైతులకి మంచి ధర రావాలని చెప్పి కోరుకుంటున్నామండి. రైతులందరూ కూడా ఇంకా బేల్డ్ పెట్టేసుకోవాలని చెప్పి ఆక్షన్ సూపరింటెండెంట్ గారు చెప్పారు. మేము కూడా చెప్తున్నాం. ఇక ఈ మార్కెట్ మీద బేళ్ళు అందరూ రైతులందరూ మంచి పోగు తీసుకొచ్చి అమ్మేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే మొన్న సాయంత్రం మేము రైతు ప్రతినిధులు టొబాకో బోర్డు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు వెళ్ళి పీయూష్ గోయల్ గారిని ఢిల్లీలో కలవటం జరిగింది. దీని దీని మీద ఎక్స్ట్రా సెస్ లేకుండా లాస్ట్ ఇయర్ మిచాంగ్ తుఫాన్ వల్ల మేము కూడా నష్టపోయామని చెప్పి కామర్స్ మినిస్టర్ పీయూష్ గోయల్ గారికి తెలియజేయడం జరిగింది. కామర్స్ సెక్రటరీ గారికి కూడా తెలియజేశాం. వారందరూ సానుకూలంగా స్పందించి పురంధరేశ్వర్ గారు కూడా వచ్చారు. వారి ఆధ్వర్యంలో వెళ్ళాం. మన పుట్ట మహేష్ గారు కూడా కామర్స్ మినిస్టర్ గారు వేసి ఆయన కూడా కలిసి లెటర్ పెట్టడం జరిగింది, మన ఏలూరు ఎంపీ గారు. దీని మీద వారు ఢిల్లీలో సానుకూలంగా స్పందించి సెస్ లేకుండా లాస్ట్ ఇయర్ ఎలాగైతే ఎంత పొగాకు మన దగ్గర ఉందో అంత పొగాకు ఆథరైడ్ క్వాంటిటీ లాగానే అనాథరైడ్ క్వాంటిటీ కూడా అమ్ముకునేలాగా ఏర్పాటు చేస్తామని చెప్పి కామర్స్ మినిస్టర్ పీయూష్ గోయల్ గారు మాట ఇచ్చారు, కామర్స్ సెక్రటరీ గారు కూడా మాట ఇచ్చారు. కాబట్టి రైతులందరూ కూడా సెస్ లేకుండా పొగాకు అమ్ముకునే వెసులుబాటు టొబాకో బోర్డు కల్పించింది. కాబట్టి మా రైతులందరి తరపున కూడా టొబాకో బోర్డుకి, పీయూష్ గోయల్ గారికి, కామర్స్ సెక్రటరీ గారికి కూడా, టొబాకో బోర్డు ఈడీ గారికి కూడా, చైర్మన్ గారికి కూడా, పురంధరేశ్వరి గారికి, పుట్టా మహేష్ యాదవ్ గారికి కూడా మా రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏ సమస్య వచ్చినా ఇదే విధంగా అందరూ స్పందించి మా రైతులకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నామండి.